బాబాయ్, మిగిలిన మిగిలిన వాళ్ళ మిగిలిన వాళ్ళ గురించి చెప్తా
ఆయన అడిగినప్పుడు, ఆయన కూతురు అడిగినప్పుడు ఆయన అడుగుతారా మరి?
బాబాయ్. ఆగు బాబాయ్.
మిగతా వాళ్ళంటే ఇప్పుడు తనుజకి అంత ప్రిఫరెన్స్ ఇచ్చినప్పుడు తనుజకి అంత ప్రిఫరెన్స్ ఇచ్చినప్పుడు
ఏం కాదు.
బాబాయ్ ఇటు వచ్చి, ఒకసారి ఇటు వచ్చి. ఆ, అయితే ఓకే.
మిగతా వాళ్ళకి కూడా కొంచెం ప్రిఫరెన్స్ ఇవ్వాలి.
ఆ, అయితే ఓకే సార్, నేను చెప్పేది ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఒకసారి వినండి సార్, నా క్వశ్చన్ నా క్వశ్చన్ ఆలోచించండి ఒకసారి.
దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ తనుజకే ఇచ్చినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ మిగతా కంటెస్టర్ కూడా ఇస్తే
ఇప్పుడు నాగార్జున గారు వాళ్ళందరి దగ్గర వెళ్ళి నువ్వు ఈ వీక్ లో సరే వంద వంద తప్పుల్లో తొంభై తప్పులు అయితే చెప్తారు కదా, ఆ ఆ తొంభై తప్పులు చెప్తారు కదా, మరి ఆ ఈ వారం మొత్తం ఎపిసోడ్ నాగార్జున గారు చూస్తారంటారా? ఆయనకు అంత టైం ఉందా?
వారం మొత్తం నాగార్జున గారు ఏం చూడరు, ఆడ మెయిన్ మెయిన్ క్లిప్పింగ్ చూస్తారు.
ఉమ్.
కానీ వారం మొత్తం నాగార్జున చూసి ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూసి నాగార్జున గారు
మరి వారం మొత్తం చూడకుండా వీళ్ళని జడ్జ్ చేయడం కరెక్టేనా ఆయన?
అది Bigg Boss team Bigg Boss team పెట్టుకునేది ఎందుకు? బిగ్ బాస్ టీం నీకు ట్వంటీ ఫోర్ అవర్స్ లైవ్ లో కూడా నీకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఏం చూపించట్లే వాళ్ళది. నీకు ఏదైతే మెయిన్ మెయిన్ అవుతుందో నీకు అదే చూపిస్తున్నా. కానీ ఎవరిని బ్లాక్ బ్లాక్ చేయాలి, ఎవరిని పైకి తీసుకురావాలి అవి అవే చూపిస్తున్నారు. కానీ ట్వంటీ ఫోర్
ఈ ఈ లైవ్ చూపించడం కూడా కెమెరా యాంగిల్ ఏంటంటే మొత్తం తనుజ మీదనే తిరుగుతుంటున్నారు.
అదే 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 చెప్తున్నా. దాని లైవ్ లో కూడా నీకు ట్వంటీ ఫోర్ అవర్స్ చూపించట్లా. వాళ్ళు వేసేది ఎనిమిది గంటలకు అయితే మనం పన్నెండు గంటలకు టెలికాస్ట్ చేస్తాడు
రే, రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఓకే, దీన్ని బట్టి మీరు బిగ్ బాస్ ఫేక్ అంటారా, నిజం అంటారా, లేకుంటే ఇంక ఏమైనా అంటారా?
బిగ్ బాస్. అది నిజమా ఫేకా అనేది వాళ్ళు బిగ్ బాస్ టీం చెప్పాలి, మనం ఏం చెప్తాం?
Thank you బాబాయ్.